Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు చిక్కుడుకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నేను కొన్ని చిక్కుడుకాయలు మాత్రమే తీసుకుని మీకు చేసి చూపిస్తాను. చిక్కుడుకాయలని ఈ విధంగా ముచ్చుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. నేను మీకు చూపించడం కోసం కొన్ని చిక్కుడుకాయలతో చేస్తున్నానండి. కేజీ చిక్కుడుకాయలకి పావు కేజీ కారం, పావు కేజీ చింతపండు, సాల్ట్ మీరు చూసుకుని వేసుకోండి. అర కేజీ నూనె పడుతుంది. ఈ విధంగా చిక్కుడుకాయలని కడుక్కోవాలి. నేను కొన్ని చిక్కుడుకాయలే చేస్తున్నాను కాబట్టి దానికి తగినంతగా చింతపండు తీసుకుని కడిగి నానపెట్టుకుంటున్నాను. నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకుని చిక్కుడుకాయలని శుభ్రంగా తుడుచుకోవాలి. తడి అసలు ఉండకూడదండి. ఒక్కొక్క చిక్కుడుకాయని కూడా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ తుడిచి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకుని నేను ఒక స్పూన్ మెంతులు వేసి వేపుతున్నానండి. అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత 2 స్పూన్ల ఆవాలు కూడా వేసి వేపుతున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఈలోపు మళ్ళీ కళాయిలో ఆయిల్ వేసుకుని చిక్కుడుకాయలని దాంట్లో వేసి వేపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై అయ్యేలోపు మనం చింతపండుని గుజ్జు తీసుకుందాము.
చిక్కుడుకాయలు ఫ్రై అయిపోయండి. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో అదే ఆయిల్లో చింతపండు గుజ్జును కూడా వేసుకుని చింతపండులో నీరంతా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు ఉడికేలోపు చిక్కుడుకాయలను చూద్దాం. చిక్కుడుకాయల్లో తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మెంతులు, ఆవాలు ఆ పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, కేజీ చిక్కుడుకాయలకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, అర కేజీ ఆయిల్ పడుతుంది. ఉప్పు తగినంత చూసుకుని వేసుకోండి. చింతపండు కూడా అయిపోయింది దగ్గరికి. ఆ చింతపండు గుజ్జును కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత మూత పెట్టి అలా పక్కన పెట్టేసుకోవాలి. నేను మర్నాడు చూపిస్తున్నాను. ఆయిల్ కూడా పైకి తేరింది. ఒక గరిటతో మెల్లగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు కూడా మెత్తబడ్డాయండి. చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా కూర లేనప్పుడు ఈ పచ్చడితో కూడా తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.